ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి revanth reddy ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ రాష్ట్రాభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ఎంతటి వారినైనా ఎదుర్కొని ప్రజాపాలన, ప్రజా సంక్షేమ పాలననే ముఖ్యమంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో దూసుకెళ్లే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ కొత్త జోనల్ కమిషనర్లతో సమావేశమైన ముఖ్యమంత్రి 5 ఏళ్ల యాక్షన్ ప్లాన్ను రూపొందించుకోవాలంటూ సూచించారు. ఇటీవల నగరాన్ని 12 జోన్లు, 60 సర్కిళ్లు, 300 వార్డులుగా విభజించిన సంగతి నేపథ్యంలోనే చెత్త నిర్వహణ, ప్లాస్టిక్ నిషేధం, విద్యుత్ వాహనాల ప్రవేశం, చెరువుల రక్షణ వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలంటూ కొత్త కమిషనర్లకు సూచనలు చేసినట్టుగా సమాచారం. revanth reddy నాయకత్వంలోని రాష్ట్రాభివృద్ధి మరింత ముందుకు వెళ్తుందని చెప్పడంలో సందేహం లేదంటూ నెటిజన్లు భావిస్తున్నారు.